హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే చిరుధాన్యాల పిండితో మీలెట్స్ dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ మధ్యకాలంలో మన అందరిలో మిల్లెట్స్ పిండి అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. ఈ మిల్లెట్స్ పిండితో మీరు ప్రతిరోజు చపాతీ చేస్తూ ఉంటారు కదండి. ఇలా మీకు రోజు చపాతీ చేసి బోర్ అనిపించినప్పుడు మిల్లెట్స్ పిండితో ఇలా చక్కగా దోశ అనేది చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిల్లెట్స్ పిండితో దోశ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని మనం ఇంట్లో ఆడిచి పెట్టుకున్న మిల్లెట్స్ పిండిని ఒక కప్పు తీసుకున్నానండి. దీనిలోకి నేను రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ తీసుకున్నాను. చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఒక చిన్న కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నానండి. ఇలా పుల్లటి పెరుగు వేసుకోవటం వల్ల దోశ అనేది చాలా మెత్తగా వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి మరొకసారి ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మరి కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ పిండి మొత్తాన్ని ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ పిండి మరీ తిక్కుగా కాకుండా మరీ పలసగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా రెండు గరిటెలు పోసుకొని పెను మొత్తానికి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, దోశ అనేది కాలింది. దీన్ని రెండో వైపుకు తిప్పుకుందాం. చూసారు కదా, మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ వైపు కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ దోశ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకుందాం. రెండో వైపు కూడా కాలిందండి. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోకి తీసేసుకుందాం. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇలా మిల్లెట్స్ పిండితో మీరు ప్రతిరోజు రెండు చపాతీలు లేదా మీకు చపాతీ బోర్ అనిపించినప్పుడు ఇలా రెండు దోశలు చేసుకొని మీ రోజువారీ డైట్లో ఖచ్చితంగా తీసుకోండి. ఇలా తీసుకోవటం వల్ల మీ డయాబెటీస్ లెవెల్స్ చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. ఇంకా డయాబెటీస్ ఉన్నవాళ్లే కాదు, చిన్నపిల్లలకు కూడా మీరు ఇలా మిల్లెట్స్ పిండితో ప్రతిరోజు దోశ లేదా చపాతీ కానీ చేసి పెట్టారంటే పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ పవరు చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకు సెకండ్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే millet dosa అనేది రెడీ అయిపోయింది. దీన్ని కొబ్బరి చట్నీలోకి లేదా పల్లీ చట్నీలోకి సర్వ్ చేసుకో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.